జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు.
Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం: నా ఉపదేశము వానవలే కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకుల వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయం రెండవ వచనం. యెహోవాయే మనలను స్వస్థపరచును, ఆయనే మనలను బాగు చేయును. దినములైన తరువాత ఆయన మనలను బ్రతికించును. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుడి. వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన వచ్చును. యెహోవాయే మనలను స్వస్థపరచును, ఆయనే మనలను బాగు చేయును. దినములైన తరువాత ఆయన మనలను బ్రతికించును. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుడి. వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన వచ్చును. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.